హలో అండి, welcome to our channel Krishnadhatri. ఈరోజు మా పిల్లల కోసం నేను కొన్ని ఐటమ్స్ ఆర్డర్ చేశానండి. ఎలా ఉన్నాయో వాళ్ళ మాటల్లోనే విందురు రండి.
హాయ్ బుజ్జు robo పిల్ల. ఏ డింగ చిక డింగ చిక డింగ్ డింగ్ డింగ్. అమ్మ ఉంటమ్మా ఒకసారి ఫోటో. మన robo పిల్ల వచ్చింది, ఎంత క్యూట్గా ఉందో చూడండి. దానికి కొంచెం బ్యాటరీలు వచ్చినాయి. అది వేస్తే మా మనం ఏదంటే అది లేపుతుంది. దానికి.
ఒక ప్రోడక్ట్ వచ్చి ఇప్పుడు చూసిన రోబోట్ బొమ్మ అండి. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసి ఏంటంటే క్యాంఫోర్ డిఫ్యూజర్ అనమాట. ఇప్పుడు మనకి రైనీ సీజన్ కదా, ఎంత చేసినా పిల్లలకి మనం జెట్ అవన్నీ వెలిగిస్తే, గుడ్ నైట్ ఆల్ అవుట్ ఇలాంటివి వెలిగిస్తే ఏమవుతుందంటే అవి కెమికల్స్ వాటిలో చాలా ఎక్కువ ఉండటం వల్ల ఊపిరితిత్తుల్లోకి పిల్లలకి వెళ్ళటం వల్ల అది మంచిది కాదు అని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు కదా. సో అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నానండి. ఇదైతే మనకి ఏ విధమైన కెమికల్స్ ఉండవు, పిల్లలకి మంచిగా ఉంటుంది, హాయిగా దోమలు కుట్టకుండా ఉంటుంది. దీనికోసం నేను ఇలాంటి మిషన్ ఆర్డర్ పెట్టాను. దీని మీద మన ఇది పచ్చకర్పూరం అండి, నేను ఇక్కడ యాడ్ చేసింది. కర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక ప్లగ్ఇన్కి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసి స్విచ్ ఆన్ చేశానండి. ఈ విధంగా అది మనకి కొంచెం వెలగటం స్టార్ట్ అయ్యాక మనకి ఈ విధంగా పొగలుగా కనిపిస్తుంది చూసారా. అలా వచ్చేసి దోమలన్నీ కూడా పోతాయండి. నేను యూస్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.